పాతంగి ఇంపేయాలి నేను గాలి పటంగి ఇంపేసి.
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
గాలిపటం పనిచేస్తున్నావా?
పంచి కాదు, నేను పైంట్
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలాసన్.
అన్న నాకే పని చేస్తున్నావు నువ్వు? పాయింట్ అనుకుంటా. తెలుసా నేను ఎవరో నీకు?
తెలుసు, తెలుసు కాబట్టి వచ్చిన.
బాగా బరి తెగించావు. నీకెక్కలేదు బరి తెగించిందని నేను ఏం చేస్తానో తెలుసా?
ఎవర్రా ఈడు? ఇన్ని సంవత్సరాల అనుభవంలో నాకు ఎవడు ఇట్లా మాట్లాడలేడు. పతంగి అంటే కొత్తంగి అంటుండు, కొత్తంగి అంటే పాయింట్ అంటుండు, పంచ అంటే లుంగి అంటుండు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
చెప్పుదామని సంగతి. అవరే ఎవరో తెలిసి కూడా నువ్వు బాగా ఎక్కువ మాట్లాడుతున్నావు. లేకపోతే నేను నీకు బహిష్కారంగా శిక్ష చేయాల్సి వస్తుంది. నీకు బహిష్కారంగా శిక్ష చేయాల్సి వస్తుంది.
ఒక్కరు కూడా నాకు చెప్పలేదు, వీళ్ళు ఒక్కరు కూడా చెప్పలేదు, వీళ్ళు నేను కూడా పెట్టేస్తున్నా. ఒక్కరు కూడా చెప్పలేదు, నేను అత్తుంటిని. అయ్యా, మీరే ఎగరేసుకుంటారా?
అరే మాకే ఎగరేసుకున్నారు, జాగలేదు వీడికెళ్ళి.
అబ్బా ఇలా రాపించుకుంటే సంగతి చెప్తా. అరే ఇటు రా, ఆడు నన్నే ఆడద్దు అంటుండు కదా, ఆడు పొద్దుగాల ఏమన్నాడు రేపన్నా?
ఏమన్నారా?
ఆడు మీ ఇద్దరు పతంగుల ప్లాన్ వేసిండు తెంపేద్దామని, గాల్లో పోయినాక మీ ఇద్దరు తెంపేద్దామన్నాడు మాంజతోటి. నాకు పొద్దుగాల చెప్పిండు, ఆడు నన్నే ఆడద్దు అంటుండు ఇంకా మళ్ళీ.
అవునా? నిజమా?
అవురా. ఇప్పుడు వాళ్ళకి చెప్పినా కదా, ఇప్పుడు ఈయనకి చెప్తా. ఈయనకి చెప్పి ఇద్దరికి పుల్లలు పెట్టి లొల్లి పెడితే ఇద్దరికి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అరే మహేందర్, నువ్వు ఇట్లా రా, నీకు క్వశ్చన్ చెప్పాలా? అరే పొద్దుగాల షాయి తాగేటప్పుడు సిద్ధివాడు సిద్ధివాడు వచ్చినాక ఏం చెప్పి రేపన్నా?
ఏం చెప్పి
పతంగి ప్లాన్ వేసి తెంపేద్దామని చూసి వాళ్ళు ఇద్దరు.
పొద్దుగాల నా పతంగి ఇంపేస్తాను స్కెచ్ చేసినాడు కదా.
ఓడేసిండ్రా నువ్వే ఇంకా మాది.
అరే మీరే
అరే నువ్వే అన్నావు రా బయ్. అరే నువ్వే అన్నావు.
ఎందుకు వేసిర్రు బే?
నువ్వే ఆ వాడిని అడుగు. ఏందరే నువ్వే అన్నావు రే? అరే ఎందుకు రే? ఎందుకు రే? ఎందుకు రే?
शाबाश बेटा, बहुत बढ़िया।
అన్న ఆడు నా పతంగి చింపేసిండే.
ఓడు ఓడి
ఇగో, ఇగో, ఈడే, ఇగో నా పతంగి చూడు ఎట్లా చింపేసిండు.
ఏం చేద్దామని ప్లాన్ వేసిర్రు? ఏం చేద్దామని ప్లాన్ వేసిర్రు?
ఓడు
వాళ్ళిద్దరు.
అరే కాదే, ఆడే చింపేసిన పతంగి ఓడు.
అరే ఆవురా, ఆవురా, ఆవురా. ఓడెప్పిండు మీకు అటు ప్లానింగ్ చేసిరని.
చరణ్ గాడు.
ఓడు ఓడు తెలంగాణ అట్కరా పోరా, అట్కరా పోరు.
చరణ్ గాడు.
అటకరా.
అరే ఎందుకు పెట్టినా వీళ్ళు ఇద్దరు వీళ్ళకు వాళ్ళది వీళ్ళకు వీళ్ళ వాళ్ళకి ఎందుకు చెప్పినావు అట్లా?
మరి నన్ను ఆడిపించుకోలేరు, అని అక్కడ వచ్చి ఆడుకోండి అంటే ఆడిపించుకోలేరు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
నేను అందుకో మీ ఇలా ఇలా పూలు పెట్టినా, లొల్లి పెట్టిన ఇద్దరికి.
ఎప్పుడు అన్నారు?
అప్పుడు అన్నారు.
వద్దాలనా? ఆడిపించే మొదలు లొల్లి పెడతావరా పోడా?
పెడతా అంటే పెడతా, లొల్లి పెడతా.
ఆ, సరే పోయి వెళ్ళండి. అరే ఆడైతే వెళ్ళిపోయింది, అందు ఓడిచిపోయింది. ఇప్పుడు మీకు ఏం కావాలి ఎప్పుడు రా?
నాకు పతంగి కావాలి, ఈడి పతంగి కావాలి నాకు. ఈడు ఇంపేసిండు, ఈడే కొనియాలి.
ఎవడు ఇంపేసిండు రా పతంగి?
ఇగో ఈడే ఇంపేసిండే.
నువ్వేం పేసినావురా?
నేనే ఇంపేసిన.
ఎందుకు ఎందుకు ఇంపేసినావురా?
రుకో జరా సబర్.
నన్ను నూకేసిండు, నాకు ఈడ దెబ్బ తాకింది.
ఏరా?
ఈడ.
నాకు ఖచ్చితంగా పతంగి కావాలి.
అరే ఆవురే ఆవురే ఆవురే.
నాకు ఖచ్చితంగా నేనే కొనియా, ఏం చేసుకుంటా చేసుకో.
ఆ, ఏంద్రా నువ్వు?
ఏ, ఏ, ఆగురా, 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 ఆగురి. ఇవన్నీ పతంగి ఇంపేసిండు, నువ్వు దెబ్బ పెట్టినావు, ఇద్దరు గుంజుకుంటే ఏం కాదు. మరో ఒక అన్నున్నారా మహేష్ అన్నని, వీడికో లీడర్. అన్న ఏరుకోదాం, పరిష్కారం దొరుకుతాయి సరేనా?
సరే.
పోదామా?
సరే సరే.
సరే.
ఓడైతే ఏంది, నాకేం భయం లేదు, పా ఏడుకోదాము పోదాం పా నడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అన్నాడు.
పోదామా?
ఊరికి లీడర్ అయితే ఏంది, సర్పంచ్ అయితే ఏంది, నడు పో.
ఆ, నడు.
హలో, ఆ తమ్మి చెప్పు, ఎవరు? మొన్న అడెవడో భూమి కబ్జా చేసిండని చెప్పి నా దగ్గరికి వచ్చినావు చూడు. నువ్వా? కాదా? మరెవడో ఇల్లు కట్టనిస్తలేడు, జాగా నాదా అన్నావు చూడు, నువ్వా? కాదా? ఇంకెవడో మామిడి తోట నాదా అని అన్నావు చూడు, నువ్వేనా? ఆ ఏమైంది మరి? ఏంది ఆ రోజు క్లియర్ చేసినా కదా, మళ్ళీ ఏమంటాడు, మళ్ళీ ఏమన్నా తీసుకొచ్చిండా? ఆ రోజు ఆడిది ఏళ్ళు చూపిస్తే ఏళ్ళు తీసేసిన సరిపోలేదు అట్లా. సరే ఇవాళ వాడిని నా దగ్గర తీసుకురా, వాడిని చేయి తీసేస్తా, సరేనా? మన గురించి చెప్పు మహేష్ అన్న.
वाह क्या लड़का है, वेरी हैंडसम बॉय, इससे तो बहुत मजा आएगा।
రే చిత్రేడు పట్టినవరా బాడీ గార్డ్? మసాలా ఆడుతున్నారు మస్తు. ఆ తమ్మి, ఇగో మన ఇద్దరు బాడీ గార్డులు, నేను ఒకటి చిత్ర పట్టేటోడు. నాలుగు బీలు పట్టుకరా. ఆ, నాలుగు బీ నాలుగు బీలు పట్టుకరా, ఫోన్ పే కొట్టేస్తా డబ్బులు.
నమస్తే అన్నా.
ఆ నమస్తే తమ్మి, ఏమైంది గిట్ల వచ్చిర్రు?
ఏ కొంచెం చిన్న పంచాయతీ ఉంది.
పంచాయతీ చెత్తి బరాబర్ అట తమ్మి. ఆ, ఏం పంచాయతీ రా?
పొరాలు గొడవ పెట్టుకుర్రు ఈ నలుగురు.
ఎవరు?
అయ్యో, ఆ, ఓ పతంగి కోసం.
వీళ్ళ? దేనికోసం గొడవ పెట్టుకుర్రు? పతంగి కోసమా?
ఆ,
ఓహో అవునా తమ్ముడు?
అవునమ్మా.
గట్లా గొడవ ఎందుకు పెట్టుకుర్రు? ఎవరి వాళ్ళు గొడవ గొడవ పెట్టుకుర్రు మీరు?
చరణ్ అన్న వాళ్ళనే.
చరణ్ గడ? అరే మీకు ఎవరు రాడు పుల్లలు పెట్టినోడు అని.
ఇగో అన్న ఈడే.
అన్న ఈడే అన్న ఈడే.
ఈడేనా? ఆ తమ్ముడు ఏం పేరు నీ పేరు?
చరణ్.
చరణ్. ఇప్పుడు మా ఇప్పుడు ఈ తమ్ముడు చెప్పినట్టు వాళ్ళకు నలుగురికి నువ్వు పుల్లలు పెట్టినావా? ఒకరి వాళ్ళకు ఒకరు గొడవలు పెట్టినావా?
గొడవ పెట్టినా.
ఎందుకు ఎందుకు?
వాళ్ళు నన్ను పతంగ ఎగరేసుకొని ఇయ్యలేరే.
వినస్తలేదు, గట్టి చెప్పు. ఎందుకు ఎందుకు గొడవలు పెట్టినావు?
నన్ను పతంగ ఎగరేసుకొని ఇయ్యలేరే.
ఎవరెవరు తీసుకొని అవురా, వీడిని ఎగిరించుకోలేరా మీరు?
నలుగురు.
మొత్తానికి ఆడిపించుకోలేరా?
జాగా లేకుండే.
అవురా, ఆడిపించుకోకపోతే పుల్లలు పెడతావా?
అన్న ఇంకోసారి పెట్టాను, తప్పైంది. నీ పేరు చెప్పగానే భయం.
గట్టిగా మాట్లాడి వినిపిస్తలేదు, నోరు లేదా తినలే అన్నాము.
అన్న సారీ తప్పైంది, ఇంకోసారి పెట్టాను పుల్లలు. నీ పేరు చెప్పగానే భయమైంది.
అట్లా ఉంటది మరి మనతో. మన పేరు మొత్తం అందరి ఊరు తెలుసు. చెప్పిరా నా గురించి?
Sorry sorry.
మళ్ళీ ఒకసారి జరగదీస్తుంది సరేనా? వాళ్ళందరికి సారీ చెప్పు మీ ఫ్రెండ్స్ కు.
సారీ.
అందరు షేకండి ఇచ్చుకో. ఓకే, అందరు షేకండి. మళ్ళీ ఒకసారి ఇట్లా పుల్లలు పెట్టద్దు, ఎవరి మంచిగా కలిసి ఉండాలి. పో నువ్వు వెళ్ళిపో. అరే ఇప్పుడు మాత్రం వాడుకొని మీకు సారీ చెప్పించిన పంపించేసి, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు మీకు ఏం కావాలరా మరి? ఇంకా ఏం కావాలా? ఆ? పతంగి కావాలన్నా? పతంగి ఎవడు ఇంపేసిండ్రా?
ఇగో ఈడు.
నేను ఇంపేసిన ఏంటి?
నువ్వు ఇంపేనా? పతంగి ఇంపేసినావా?
అవునా?
ఆ? పతంగి ఇంపేసినావా?
నేను పాతంగి ఇంపేయాలి.
ఆ?
నేను గాలి పటంగి ఇంపేసి.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
గాలిపటం పనిచేస్తున్నావా?
పంచి కాదు, నేను పైంట్
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బా కమలా సార్.
అన్న, నా- నాకే పని చేస్తున్నావు నువ్వు? పాయింట్ అనుకుంటా. తెలుసా నేను ఎవరో నీకు?
తెలుసు, తెలుసు కాబట్టి వచ్చిన.
ఉమ్, బాగా బరి తెగించావు.
ఎవరు
నీకెక్కలేదు బరి తెగించింది నాకు నేను ఏం చేస్తానో తెలుసా?
నువ్వు ఎవర్రా ఈడు? ఇన్ని సంవత్సరాల అనుభవంలో నాకు ఎవడు ఇట్లా మాట్లాడలేడు. పతంగి అంటే కొత్తంగి అంటుండు, కొత్తంగి అంటే పాయింట్ అంటుండు, పంచ అంటే లుంగి అంటుండు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
చెప్పుదామని సంగతి. అవరరే ఎవరో తెలిసి కూడా నువ్వు బాగా ఎక్కువ మాట్లాడుతున్నావు. లేకపోతే నేను నీకు బహిష్కారంగా శిక్ష చేయాల్సి వస్తుంది. నీకు బహిష్కారంగా శిక్ష చేయాల్సి వస్తుంది.
అన్న సారీ అన్న.
ఆ ఇవందాక ఏమని మాట్లాడినావు? పాతంగి కొత్తంగి అని మాట్లాడినావు కదా. నెక్స్ట్ టైం అట్లా మాట్లాడతావా?
మాట్లాడాను.
లేదంటే మొత్తం నీ ఆస్తులు మొత్తం ఖాళీ చేస్తా, కబ్జా చేస్తా. ఏమనుకున్నావు మనం?
మొత్తం ఇంతకు నలుగురిని నలుగురిని మొత్తం ఆగం పట్టించిన మన ఊర్లో నా గురించి.
అనయ్య. ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు. పది మంది ఉన్నారు, అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
ఓకే, నువ్వు ఎక్కువ పాతంగి కొత్తంగి అని మాట్లాడకు, ఓకేనారా? చెప్పింది అర్థమైందా?
कौन है
నేను చెప్పిన ఒప్పందమేనా? వీడికి ఏం మళ్ళీసారి మీరు గొడవలు పెట్టుకుని కలిసిమెలిసి ఆడుకో ఆడుకోండి, గొడవ పెట్టుకోకండి.
कहाँ से आते हैं?
అడిగి పతంగి కొని, పతంగి కాదు, కొత్త కొత్త అంగి కాదు, గా- గాలిపటం కొని. ఓకే, ఈ పాత అంగిలు కొత్త అంగిలు నేను ఎప్పుడో చూసి వచ్చిన నా ముంగడ కాదు. అరే చెత్తి బరాబర్ కలరా, సరేనా? మీకు ఏది ఉన్నా కానీ పతంగి కొనుక్కొని గాలిపటం కొనుక్కొని మంచిగా ఆడుకొని మంచి చక్కగా సంక్రాంతి చేసుకోరు. అందరికి హ్యాపీ సంక్రాంతి చెప్పురి.
మ్యూజిక్.
అందరికీ హ్యాపీ సంక్రాంతి. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. చెప్పురే తమ్ముళ్ళు.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
బాయ్, జై హింద్.